హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న వీడియో. కొబెస్ అంటే ఇలా ఉంటుంది. కొబెస్ చూసారా? ఇవంటే ఏమి ఉండదు, పచ్చి రొట్టెలాగా ఉంటాయి. దీన్ని అలానే తినచ్చు. దీనికి వచ్చి ఇవి బిజినెస్ గింజలాగా ఉంటుంది, బీని బీన్స్ గింజలాగా ఉంటాయి. అది ఫ్రై చేశాను కొద్దిగా. ఇది వచ్చి చికెను, క్యారెట్ అవన్నీ వేసి ఫ్రై చేశాను ఆ కొబెస్లోకి తినటానికి మేడం వాళ్ళకి. ఈరోజు ఫుడ్ ఇదే అన్నమాట. కొబెస్లు ఇవి తింటామండి. ఇదే ఆ భోజనం నైట్. ఇదే అండి వీడియో, చిన్న వీడియో. అందరూ మన ఛానల్కి అందరూ సపోర్ట్ చేయండి. ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని చూస్తున్న వారు ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వాళ్ళు చూసిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరూ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇది బీన్స్ గింజలు అండి, ఇలా ఉంటాయి గింజలు, చూడండి చూపిస్తాను. ఇదిగో బీన్స్ గింజల్లాగా ఉంటాయి ఇవి. ఫ్రై చేశాను అనమాట. దీంట్లో క్యాప్సికమ్ మిరపకాయ అన్నీ వేసి చేశాను. అంటే కారం ఉండదు దాంట్లో ఏమి. ఇది వచ్చి ఉర్లగడ్డ, అలాగే క్యారెట్, అలాగే క్యాప్సికమ్ మిరపకాయ, చికెన్ అంతా వేసి ఫ్రై చేశాను అనమాట. ఇది కొబేస్ అనమాట. ఇవి ఏం నూనెలో ఏం వేయరు, పచ్చివే ఉంటాయి. పచ్చివే తినాలా, బాగుంటాయి తినడానికి, స్మూత్గా తినడానికి బాగుంటాయి ఇదే అన్నమాట. నేను ఒకటని అర్ధం ఎత్తుకున్నాను, చాలా తింటే నాకు దాస్తే అనమాట. అంటే ఒక్కొక్కసారి ఫుడ్ ఉండదు. దీంట్లో నిమ్మకాయ కూడా వేసానండి, చూసారా నిమ్మకాయ, చూసారా నిమ్మకాయ కూడా వేసాను. నిమ్మకాయ, క్యారెట్, చికెను, క్యాప్సికమ్ మిరపకాయ అన్నీ ఫ్రై చేసేసి అన్నీ వేసి ఫ్రై చేశాను అనమాట. ఇవి బీనెస్ గింజల్లాగా ఉంటాయి, బాక్స్లో వస్తాయి అట్లే డబ్బాలో. దీనికి ఉర్లగడ్డ, ఉర్లగడ్డ కాదు ఎర్రగడ్డ, క్యాప్సికమ్ మిరపకాయ అవి వేసి ఫ్రై చేశాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదే మాకు భోజనం.
రోజు తినాలంటే కుదరదండి. ఒకరోజు ఉండొచ్చు, ఒకరోజు ఉండకపోవచ్చు, ఒకరోజు తినచ్చు, ఒకరోజు తినకుండా పోవచ్చు. ఒకరోజు పస్తే కూడా పడుకున్న రోజులు ఎన్నో రోజులు ఉన్నాయి. గల్ఫ్ దేశం అంటేనే అలా ఉంటుంది. టయానికి నిద్రపోలేం, ఆకలికి టయానికి తినలేం, టైం టు టైం పని చేసుకోవాలి. కొద్ది సమయం దొరికింది అంటే చాలా విలువైందన్నమాట మాకు. కొద్ది సమయం దొరుకు దొరికింది అంటే అదే ఒక వరం ఇచ్చిన దేవుడు వరము ఇచ్చినలాగా అన్నమాట. దయచేసి అందరూ మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మనకందరికీ మీకందరికీ ధన్యవాదాలండి పేరు పేరున. అలాగే నా సబ్స్క్రైబర్లకి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఇంకా ఎంతో సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చిన్న వీడియో. కొబెస్ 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 అంటే అర్థం కాదు. కొన్ని కొన్ని లైవ్లో కూడా నేను ఏం తిన్నారు ఏం తిన్నారు అని అడుగుతారు కదా. నేను కొబోస్ తిన్నాను అంటే కొబోసా అంటారన్నమాట. అందుకనేసి చిన్న వీడియో తీశాను. అంటే ఈరోజు అంటే బయట ఇవి తెస్తారు మా సార్, కవర్లో వస్తాయి. కవర్లో చూపెడతాను. ఇదిగోండి, ఇలా కవర్లో వస్తాయన్నమాట. ఈ కవర్లోకి నాలుగు ఉంటాయి. ఈ కవర్లో నాలుగు వస్తాయి. ఇంకా ఉన్నాయి, తినచ్చు. నేను నాకు కావాల్సింది కాబట్టి తింటున్నాను అంతే. నాలుగు ఉంటాయి ఒక కవర్కి. బయట తెస్తారన్నమాట మా సారు, మేమైతే చేసేది కాదు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.